మాది రంగదవునిపల్లె విలేజ్, గొల్లపల్లి మండల్, జగిత్యాల డిస్టిక్. నా పేరు స్వామి, మాటేటి స్వామి. నేను ఓజీ గుళికలు తీసుకొచ్చి చల్లడం జరిగింది. చాలా మంచి అంటే మంచి రిజల్ట్ ఉంది, మంచిగా వచ్చింది. అంతకుముందు ఓజీ వెళ్ళక ముందు ఏంటంటే పిలకలు చ- చచ్చిపోవడం కానీ, ఎర్రబడ ఎర్రబడి అట్నే ఉండడం కానీ అట్లుండేది. ఓజీ వెళ్ళిన తర్వాత ఒక ఎయిట్ డేస్లోనే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. సేమ్ మన యూరియా వెళ్తే ఎట్లయితే పచ్చబడో అట్లా వచ్చింది. ఆ పిలకలు కూడా మంచిగా వస్తున్నాయి. అట్నే రిజల్ట్ కూడా మంచిగా ఉన్నది. ఈ ఇప్పుడు యూరియా ఎల్లుడు కూడా అవసరం లేదు అన్న రేంజ్లో పొలం వస్తుంది. ఓజీ ఒరిజినల్ మంచి ఆ, మంచి రిజల్ట్ ఉంది. మంచి మంచిగా ఉన్నది పొలం కూడా.
ఓజీ చల్లి ఎన్ని రోజులు అవుతుంది?
ఎయిట్ డేస్ అవుతుంది అన్న.
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజులనే రిజల్ట్. నువ్వు ఏ చల్లినా అంత తొందరగా ఇంత తొందరగా పచ్చబడదు. కానీ ఓజీ వెళ్ళిన తర్వాత మంచి మంచిగా వచ్చింది.
ఓకే, అందరూ చెప్తారా అన్న ఈ వీడియో ఈ ఓజీ గురించి?
చెప్తా అన్న, పక్కా చెప్తా. నా తోటి రైతులు కూడా చెప్ చెప్తా వాడాలని.
ఆ, ఇంతకుముందు ఎవరో పక్క పొంటి వేరే వాళ్ళ పొలం ఇది పక్కది?
ఆ, పక్కది వేరే వాళ్ళ పొలం అన్న.
ఇది వేరేదా?
ఆ, వేరేది అది.
ఇది వేరే వాళ్ళ పొలం ఇది.
అది వేరే వాళ్ళ పొలం. అది చల్లంది, ఇది చల్లింది. ఆ, చల్లింది మంచిగా పచ్చబడ్డది. ఆ, అది ఓన్లీ యూరియా చల్లిండు, ఇంకా ఆ, పచ్చ పడలేదు.
ఇది వేరే వాళ్ళ పొలం, ఇది జల్లలేదు, దీనికి ఓజీ జల్లలేదు.
ఆ, దానికి యోజీ వెళ్ళలేదు అన్న, ఇది చల్లింది.
ఇది జల్లేరు మన పొలానికి.
ఉమ్,
ఓకే అన్న, thank you.
Okay.